Welcome to Suvarna Media, this is RJV. Present అయితే మనం nellore లోని హరినాథపురంలో ఉన్నటువంటి జీకే ఫ్యామిలీ డాబా అండ్ రెస్టారెంట్కి వచ్చేసాం. ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా ఏదో ఫుడ్, ఆడకపోతే అది తిందామా వద్దా, ఈ పక్క వస్తే ఏదన్నా చేపల, రొయ్యల, పీతల, చికెనా, మటన్ అనేది ఏం అర్థం కావట్లే. అసలు అంతకీ ఈరోజు ఏం తినాలా, ఎక్కడ పోయి తినాలా, ఎక్కడ టేస్టీగా ఉంటుందనే విషయానికైతే నేను భలే భలే ఆలోచించుకుంటా వస్తా ఉన్నా. అయితే రోడ్డు మీద తిరగతా తిరగతా ఉంటే నాకు ఒక వింతైన ఒక పోస్టరు బోర్డు కనిపించింది అనమాట. వింత అంటే ఓన్లీ పేరులోనే ఉంటుంది అనమాట, ఫుడ్లో కాదు. ఒకవేళ ఫుడ్ ఎట్టుందో ఏందో అది కూడా మనం ఒకసారి టేస్ట్ చేయాలి కదా. అయితే ఒక విషయం చెప్పుకోవాలి, nellore హరినాథపురంలో ఉన్నటువంటి ఇదిగో ఈ GK family dhaba and restaurant, దీని దగ్గరకైతే మనం వచ్చేసాం ఇప్పుడు ప్రస్తుతానికి. అయితే ఇది nellore హరినాథపురంలోనే GK family dhaba and restaurant ఉంటుంది. అయితే ఇక్కడ veg and plus non veg రెండు ఉంటాయన్నమాట. అయితే ఎన్నో రోజుల నుంచి ఎక్కడెక్కడో తిరిగి ఎక్కడెక్కడో మనం చూస్తూ ఉన్నాం. ఒకసారి పోదాం. వావ్ వావ్, బా రంగు రంగులుగా, రంగు రంగులతో ఏందబ్బా ఇవన్నీ హట్సా? ఓకే ఓకే ఓకే, గుడిసెలు. హట్స్ అంటే కాదు, ఆ హట్స్ అనుకుంటారు నాయన, ఎన్ని గుడిసెలు. చిన్నప్పుడు పల్లెటూరులో మనం గుడిసెల్లో పడుకుంటే లోపల నుంచి పాము ఒకటి ఏలాడింది అనుకో, అప్పుడు గులాబ్ జాములన్నీ గలగల గలగల ఆడి పరిగిస్తుంది ఇలా అట్టుంటాయి అనమాట. దీంట్లో పావులు గీవులు లేవులే, ఎందుకు మీరేం భయపడబడలేదు. ఇదనమాట ఎక్సలెంట్గా ఉంది. అప్పట్లో పెడతట్లా లాందర్ లైట్లు, అదేవిధంగా ఇప్పుడు టెక్నాలజీ మారిల్లా లైట్లు వేరే పెట్టున్నారులే, బాగుంది. కానీ గుడిసె అయితే భలే ఉంది, లోపల ఫ్యాన్ కూడా ఉంది. ఇట్లాంటివి కాదు ఉండాలా. ఆ పల్లెటూరులో ఉన్నప్పుడు లోపల ఒక పాము కానీ ఏరాడితే కింద దాకా కానీ వచ్చింది అనుకో, ఆడ గుండె ఆగిపోద్ది, ఆడ పొద్దులేసి దమాలు వెళ్ళిపోవడం. లోపలికి వచ్చేది ఏందే, ఇంక అదే లోపలికి, ఇంక అదే అది. సరేలే, అసలు ఫుడ్ మొదలు చూద్దాం ఎట్టుంటుందో ఏందనేది. సో మన కిచెన్ లోపలికైతే వచ్చేసాం. మనం ఇక్కడ చూస్తున్నాం ప్రతి ఏది అంటే మనం చూస్తున్న ప్రతిదీ కూడా ఫ్రెష్గా ఉన్న ఐటమ్స్ అన్ని. ఇక్కడ నుంచి ఇక్కడ మన మసాలాలు చూసుకోవచ్చు. అసలు ఇదైతే పొగలకు అమ్ముతా ఉంది, ఇప్పుడిప్పుడే దించినట్టున్నారు. ఇదనమాట, ఇలా ఉండాలి క్వాలిటీ అంటే, క్వాంటిటీ అంటే అట్లా మెయింటైన్ చేయాలి. సో ఏదైతే ఫ్రెష్గా ఉంది ఇక్కడ స్టాక్ అనే మాట లేదు మనకి. సో ఒకసారి ఇక్కడ ఏం చేస్తున్నారు ఏందనేది మనం చూద్దాం. ఏం పేరు మీ పేరు?
ప్రకాష్.
ప్రకాష్. ఎక్కడి నుంచి మీరు?
ఒరిస్సా. ఒరిస్సా.
ఒరిస్సా. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం?
ఇప్పుడు chicken 65.
Chicken 65. Wow, super. First ఏం వేస్తారు?
First red chilli sauce.
Red chilli sauce. Okay, అంటే ఆనియన్ అవి ఫ్రై చేసుకున్న తర్వాత చిల్లీ సాస్. ఓకే, చికెన్ 65 ఎక్కడున్నా నార్మల్ అనమాట, స్పెషల్ ఏం కాదు.
నెక్స్ట్
కాకపోతే వీళ్ళు చేసే తయారీ విధానంలో స్పెషల్ అనమాట. ఇదే పానీయా? నీళ్ళు వేసారా? Okay, super. అదేంది?
సాల్ట్,
సాల్ట్. అది అన్నీ చెప్పు మీరే.
కారం,
అదేం పొడి?
ధనియాల పొడి,
ధనియాల పొడి. అది ఓకే.
లాగే కలర్ వేస్తాం, కొద్దిగా టమాటా సాస్,
ఓకే. అంటే చికెన్ 65 ఈ విధంగా కూడా చేయొచ్చా? ఓ, ఇదే చూస్తున్నా కదా, చికెన్ 65 మామూలుగా మనం నూనెలో వేసేసి అటు ఇటు చేస్తాం కదా. అయితే కాకపోతే ఇక్కడ ఏంటంటే స్పెషల్ ఏంటంటే చికెన్ 65కి సంబంధించి అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఓన్గా ప్రిపరేషన్ చేసి ఈ విధంగా వాటర్ లాగా ఫస్ట్ తయారు చేసుకుంటారు. ఆ తర్వాత చికెన్ ఫస్ట్ నూనెలో వేపుకోవాలన్నమాట. ఏ ఏ చికెన్ 65కా?
చికెన్ 65.
అంటే ఇది ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలనా? మీరు చెప్పకుండా చేసేస్తే నాకెట్ట అర్థం అవుద్ది? ఓకే, ఇది ఫ్రెష్ ఆయిల్ మనం చూస్తున్నాం. అయితే ఫ్రెష్ ఆయిల్, అదేవిధంగా చికెన్ కూడా ఫ్రెష్ బాగుంది, వితౌట్ కలర్ ఏం లేదు. Okay, excellent. So ఇప్పుడు దాన్ని దీనిలో మిక్స్ చేయాలనా?
దాంట్లో మిక్స్ చేయాలి.
ఆహా, నేను కూడా మంచి చెఫ్ అయిపోయాను. ఎక్సలెంట్. రోజు అక్కడక్కడ చేసి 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 అలవాటు అయిపోయింది అనమాట. చికెన్ 65 ఈ విధంగా ఉంటుంది. ఓకే, ఒకసారి బాగా నాకేం గుర్తొస్తుందంటే ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపేమున్నది. ఎట్టుందా కలుపుతా ఉంటే మన గుమగుమలాడుతూ ఉంది. అబ్బా, स्मेल भी बहुत अच्छा सार है ना।
అచ్చా.
क्या हाथ में क्या कुछ जादू गीदू वगैरह है क्या? ऐसा सा చూసారా ఎట్టుంటుంది స్టవ్? మీరు కలిపెట్టండి, మీరు కలిపెడితేనే దానికి దాని లెవెల్ అది. అదిగో ఇక్కడ నిప్పులు చూసారా ఎంత సెగగా ఎంత ఎచ్చగా ఉన్నాయో. ఏదో లోపల ఎట్టుంటుందో బయట ఎట్టుంటుందో ఏం ఫుడ్ ఇస్తారో ఏందో నాయన ఇల్లు అనుకుంటున్నారా? ప్రతిదీ జెన్యున్గా ఉంటుంది. అందుకే నేను ఇంత దూరం వచ్చాను అనమాట, ఊరికే చేయను. ఇక్కడ చూసారా ఫ్రెష్గా నిప్పుల్లో కలిసి నిప్పుల్లో వేపుతున్నటువంటి రోటీలు అసలు ఎట్లా తయారు చేస్తున్నారు ఏంది ఒకసారి మనం కనుక్కుందాం. హలో, హాయ్, ఏం పేరు మీ పేరు?
స్వరాజ్ స్వరాజ్ స్వరాజ్.
సూరజ్. సూరజ్. దేంతో తయారు చేస్తారు ఇవి?
ఇది పిండిలో.
हिंदी हिंदी आता है क्या? हाँ ठीक है, आप हिंदी में बात करेंगे कि किससे तैयारी करता है?
హిందీ में आता है। और पिंडी पिंडी बोलता ना।
हाँ, पिंडी बोलते हैं, कौन सा पिंडी है वो?
ओ, कौन सा పిండి?
ఆటా ఆటా మతలబ్ ఆటా है क्या ये?
आटा आटा।
अच्छा, గోధుమ పిండి అంట, గోధుమ పిండితో తయారు చేస్తారంట. ఓకే, इसमें थोड़ा सा హీట్ करने के बाद फिर इसमें डालना है क्या?
हाँ।
అది ఇళ్లలో చేసుకుంటే మాకు రావట్లేదు, డాబాలకి వెళ్ళి తినాలనుకుంటే ఎట్టే ఉంటుంది దాని పరిస్థితి. అంటే ఇళ్లలో ఉండి ఈ విధంగా చేయాలంటే కుదరదు. మీరేమో ఆడవాళ్ళ కాడ పోయి పొద్దులోసం వాళ్ళని ఈ విధంగా చేయండి, మాకు ఎటు డాబాలు పొంగినట్టు ఇంత పొంగాలంటే అవి రాకపోతున్నందుకు మనం డాబాలకి రెస్టారెంట్లు పోయేది. క్యా బోల్తే అంతే కదా?
అంతే.
అంతేలే, ఏదంటే అదే. సరే, ఇదనమాట ఇక్కడ చేసే విధానం. ఆహా, ఇక్కడ లోపల తినేవాళ్ళు ఎట్టుందో ఏందో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ సారీ, మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నందుకు తింటునేటప్పుడు. Thank you, thank you, thank you, thank you. ఎలా ఉంది సార్ ఫుడ్?
ఆల్రెడీ ఇక్కడికి వచ్చేవాళ్ళం అప్పుడప్పుడు. టేస్ట్ ఉంటుందనే మళ్ళీ మళ్ళీ రావడం.
ఓకే,
ఏదైనా ఫ్యామిలీస్తో బయట వెళ్ళాలనుకున్నా కూడా ఇక్కడికి.
బాగుంది కదా, పీస్గా వాతావరణం భలే వల్ల
మెయిన్ సపరేట్ కూర్చునేదానికి కొంచెం ఫ్యామిలీస్ కన్వీనియంట్ ఉంటుంది.
కన్వీనియంట్గా ఉంది.
సిటీలో ఈ టైప్ ఆఫ్ ఉండేది ప్రెమిసెస్ తక్కువ.
యా, అవును.
దాంట్లో ఇది one of the premises.
Taste అంతా ఓకేనా?
ఫైన్ అండి, బాగుంది టేస్ట్.
బాగుంది. మేము కూడా టేస్ట్ చేసాం, నేను కూడా తిన్నా, అదిగో చెప్పేస్తున్నా కస్టమర్ల చేత ఎక్సలెంట్గా ఉందంట. సూపర్.
నైస్ అండి.
మేడం నమస్తే, ఎలా ఉంది మేడం?
బాగుందండి, చాలా చాలా బాగుంది. ఎప్పుడు ఇక్కడికే వస్తుంటాం, చాలా బాగుంది.
ఇంట్లో లానే ఉందా మొత్తం?
ఇంట్లో లాగా అది ఇంకా బాగుంది.
ఇంటికన్నా బాగుంది.
ఇంట్లో టేస్ట్ వేరు, ఈ టేస్ట్ వేరే.
Super super. Madam మీరు చెప్పండి మేడం.
బావుందండి. టేస్ట్ బావుంది. డిఫరెంట్‌గా ఉంది. చాలా సార్లు వచ్చాము ముందర కూడా.
ఓకే, సార్కి ఇలానే చేసి పెడుతుంటారు ఇంట్లో?
అలా లేదండి.
అందుకే బయటకు రావడం.
అందుకనే బయటికి రావడం.
రివర్స్ ఇంట్లో ఈ విధంగా తయారు చేసి పెడుతుంటే ఎందుకు నాయన ఈ కరవలు మనకి ఆ రెస్టారెంట్లు ఈ రెస్టారెంట్లు కాకపోతే చేసి పెడతారు. అమ్మో పాపం వాళ్ళు కూడా హెల్త్ని కేర్ తీసుకుంటున్నారు సార్, వాళ్ళు లేకపోతే మనం ఏడున్నాం సార్.
ఎప్పుడైనా అకేషనల్గా రావడం అనేది అందరికి బాగుంటుంది కదా ఫ్యామిలీకి.
అయితే ఇప్పుడు ఇదన్నమాట జీకే ఫ్యామిలీ దా.
Hi hi,
Oh hi sir, hi sir, how are you?
fine sir, అంతా బాగున్నామండి.
ఎలా ఉన్నారు సార్, బాగున్నారా? దో GK Dhaba family and restaurant అధినేత అనమాట, ఓనరు. సార్ టైం కేటాయించి మన కోసం వచ్చేసారు, మామూలుగా దొరకడు అనమాట. Sir thank you sir, me valuable టైంని మాతో spend చేస్తున్నారు.
Thank you, thank you, thank you అండి. Thank you, thank you
sir ఏంటి sir ఈ జీకే ఫ్యామిలీ దాబా రెస్టారెంట్ పెట్టడానికి గల కారణం ఏంటి మాకు ఒకసారి వివరించండి సార్.
sir. మన nellore వాళ్ళందరూ ఆల్మోస్ట్ అందరూ భోజన ప్రియులు.
అవును, Yes.
First point.
మేమంతా ఏంటంటే ఆక్వా ఫీల్డ్ నుంచి వచ్చాం, ప్లస్ ఫుడ్ దీని మీద ఫ్యాషన్తో వచ్చాం.
ఆహా, ఓకే.
తర్వాత అంటే నెల్లూరులో మనం డిఫరెంట్గా మనం ఏదన్నా ఒక వెరైటీగా మనం ఫుడ్ ఇంట్రడ్యూస్ చేయాలనే ఆలోచనతో డాబాని పెట్టాలనుకున్నాం.
ఓకే.
దీంట్లో ఏంటంటే ఫ్రెష్ ఐటమ్ ఉంటుంది డాబా అంటే, ఏది కూడా బ్యాలెన్స్ ఎప్పుడు కూడా మనం స్టోర్ చేసి పెట్టే అవకాశం ఉండదు.
అవును అవును.
ఏది అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా కుక్ చేసి పెట్టే ఐటమ్ ఏది మన దగ్గర ఉండదు. మీరు ఆర్డర్ ఇస్తే కుక్ చేస్తారు, కుక్ చేసి మీకు సర్వ్ చేస్తారు.
వావ్.
ఆ కాన్సెప్ట్ కాబట్టి డాబాని ఎంచుకున్నాం అన్నమాట.
ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్, మీరు ఆక్వా ఫీల్డ్ అన్నారు కాబట్టి, అంటే యాక్చువల్ ఏంటంటే ఆక్వా ఫీల్డ్ అంటే రైతాంగం, రైతులు ఎప్పుడు ఎవరిని మోసం చేయరు first of all.
Sir yeah, thank you.
ఇంకొక విషయం ఏంటంటే నేను తెలుసుకున్నది, ఆక్వాలో మనం ప్రతిదీ కూడా క్వాలిటీ చెక్ చేసుకుంటాం.
Yes
అది ఆక్వా అంటే ఇంకా ఎలా ఉంటున్నాయి, దాని ఫీడ్ కావచ్చు అన్నీ.
yes,
so అదే విధంగా ఇక్కడ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు, మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. అదే విధంగా ఉందా?
100% అదే విధంగా ఇస్తున్నాం. ఎస్ సార్, ఆల్మోస్ట్ డాబా స్పెషల్సే, కాకపోతే వాటిల్లోనే మా చెఫ్లు అన్నీ ఏంటంటే డిఫరెంట్ టేస్ట్లు ఇస్తూ ఉంటారు అంతే.
ఏమేమి స్పెషల్స్ ఉన్నాయి సార్ మన దగ్గర? ఓకే.
ఆల్మోస్ట్ ఏ డాబాలో ఉన్నా కూడా అదే ఐటమ్స్ ఉంటాయి. సపరేట్గా ఏ డాబాలో కూడా సపరేట్ చేయరు.
అవును.
వాళ్ళు ఆ నార్త్ ఇండియన్ స్టైలు, ఆ చైనీస్ ఇవన్నీ అదే టైప్లో ఉంటాయి. కాకపోతే దాంట్లో టేస్ట్ డిఫరెంట్ చేస్తారు మన వాళ్ళంతా.
ఓకే. అయితే హర్నాథపురంలో ఇక్కడ దగ్గరగా నారాయణ మెడికల్ కాలేజ్ ఉంది కదా, ఆ నారాయణ మెడికల్ కాలేజ్ ఉంది కాబట్టి ఒకసారి కూర్చొని మాట్లాడుకుందాం.
Yes sir, right,
Yeah sure. అంటే మీలాంటి వాళ్ళతో అప్పుడప్పుడు టైం దొరకడం చాలా తక్కువ సమయం అనమాట మాకు.
thank you.
So time spend చేశారు, thank you. అంటే నారాయణ మెడికల్ కాలేజ్ లైన్లోనే మనకి ఇక్కడ పెట్టడం అనేది చాలా గ్రేట్ అనమాట. వాస్తవానికి ఇక్కడ హట్స్ ఉన్నాయి, అదేవిధంగా ఏసీ క్యాబిన్స్ ఉన్నాయి.
Yes,
so ఎలా మేనేజ్ చేస్తున్నాం? మినీ ఫంక్షన్ హాల్ అలాంటిది కూడా ఏమైనా ఉందా మన దగ్గర?
మినీ ఫంక్షన్ హాల్ అంటే ఒక 30 మెంబర్స్కి ప్లాన్ చేస్తున్నాం.
ఓకే.
ఈ మంత్ ఎండ్కి కంప్లీట్ అయిపోతుంది. ఒక 30 మెంబర్స్కి అట్లా చిన్న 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 పార్టీలు, పెద్ద పార్టీలు అంటే మళ్ళీ మిగతా కస్టమర్స్ డిస్టర్బెన్స్ లేకుండా చిన్న చిన్న పార్టీలు చేసుకునేదానికి ఒక మినీ అయితే రెడీ చేస్తున్నాం.
ఎస్. Okay.
AC plus non AC బయట అవుట్డోర్ ఈవినింగ్ అంతా ఇక్కడ బాగా ప్రశాంతంగా ఉంటుంది.
అవుట్డోర్ కూడా ఇక్కడ చాలా బాగుంది అసలు,
ఎక్కువ ఈవినింగ్ అంతా లోపల ఏసీలో ఎవరు కూడా ప్రిఫర్ చేయరు, అందరూ ఓపెన్లోకి వచ్చేస్తారు.
ఎక్సలెంట్గా ఉంది. అవును అవును
హట్స్ ఓపెన్. డేలో ఏంటంటే ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు అందరూ ఏసీకి వెళ్ళిపోతారు.
అవును, ఖచ్చితంగా.
మెనూ వచ్చేసి ఏసీకి బయట అంత తేడా ఏం లేదు.
ఓకే.
కస్టమర్స్ మనం డివైడ్ చేయాలనే ఉద్దేశం మన మైండ్లో లేదు. వాళ్ళ ఇష్టం, ఎక్కడ కూర్చున్నా ఒకటే.
అంతే కదా. అంటే వాళ్ళు యాక్చువల్ వచ్చిందే ప్రశాంతం కోసం, ఫుడ్ తినడానికి, వాళ్ళు న్యాచురల్గా ఎంజాయ్ చేస్తారు.
Yes yes yes
అదే న్యాచురాలిటీ మన జీకే ఫ్యామిలీ dhaba రెస్టారెంట్లో ఉంది కాబట్టి మేము కూడా వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చాం.
yes yes
అంతే పాత సాంప్రదాయం ప్రకారం చూసుకుంటే హట్స్ ఉన్నాయి.
yes,
లేటెస్ట్ టెక్నాలజీ ప్రకారం చూసుకుంటే ఏసీ క్యాబిన్స్ ఉన్నాయి, ఇటు పక్క చూసుకుంటే గ్రీనరీస్ ఉన్నాయి, ఒక పక్క మినీ ఫంక్షన్ హాల్స్. అసలు ఇది ఎక్కడా లేనటువంటి విధంగా మేబీ ఉండొచ్చు, బట్ అయితే మనకి ఇక్కడ మెయిన్ సెంటర్లో ఇటువంటి జీకే ఫ్యామిలీ దాబా రెస్టారెంట్, అందులో ఇంతటి వాతావరణం అద్భుతంగా ఉండడం చాలా చాలా సూపర్ అనమాట. అంటే ఈ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా మెడికల్ కాలేజ్ సంబంధించినటువంటి వాళ్ళు, అంతా స్టూడెంట్స్, ఫ్యామిలీస్ కూడా కావచ్చు, ఇక్కడ ఉండడం మనం అదృష్టంగా భావించాలి. అయితే టేస్ట్ విషయానికి వస్తే ఎలా ఉంటుంది ఏందనేది కూడా మనం ఫస్ట్ తింటేనే కదా మీరందరూ మాకు చెప్తారు. అదేవిధంగా మన అధినేత సార్తో ఇంకొక లాస్ట్ ఫైనల్ మాట మాట్లాడాలి. సార్, ఈ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, మసాలాలు అవి ఇవి ఎట్లాగా ఓన్ ప్రిపరేషనా లేకపోతే అన్ని బయట ఎక్కడి నుంచి తేవడం?
ఓన్ ప్రిపరేషన్ సార్ అన్ని బయట ఎక్కడి నుంచి తీసుకురాము, రా మెటీరియల్ తీసుకుంటాము, ఇక్కడ మేము ప్రిపేర్ చేసుకుంటాము.
అది ఓకే. ఈ చికెన్కి సంబంధించి ఎప్పుడు ఫ్రెష్ అట్లా ఉంటుందా?
చికెన్ అంటే మనకు లోకల్లో దొరికే ఐటమ్, మనం బయట నుంచి ఇంపోర్ట్ చేయాల్సిన ఐటమ్ కాదు.
అంతే కాదు.
మనకి ఎంత ఈ క్వాంటిటీ మనకి ఈరోజు యూసేజ్ ఉంటుందో మనకు ఐడియా ఉంది కరెక్ట్గా.
ఓకే,
దాన్ని బట్టి మార్నింగ్ తీసుకుంటాం. మార్నింగ్ మన ఆల్రెడీ 12 నుంచి స్టార్ట్ అవుతుంది, 12 లోపల రెడీ చేసుకుంటాం.
అవును. ఇవి ప్రాన్, ఫిష్ అదంతా కూడా
ప్రాను ఫిష్ విషయానికి వస్తే నేను ఆ ఫీల్డ్లో నుంచి వచ్చాను కాబట్టి ఫ్రోజన్ ఎక్కడా నేను తీసుకోను.
అదే అదే
ఆల్మోస్ట్ అందరూ ఫ్రోజన్ వాడుతూ ఉంటారు, ప్యాకింగ్ చేసేసింది మనం ఎక్కడ తీసుకో, మనం డైరెక్ట్ మార్కెట్ నుంచి తెప్పించుకుంటాం.
అవును
వాళ్ళు దాన్ని ఎలా స్టోర్ చేసుకోవాలో దాని మీద మాకు గట్టిగా అవగాహన ఉంది కాబట్టి దాని విషయంలో Rajeev.
అవును. Super sir, thank you. Me valuable టైంని మాకు అందించారు.
Thank you, thank you, thank you
అదేవిధంగా ఒకసారి మా ప్రేక్షకులకి మీరు ఏమైనా చెప్పాలనుకుంటే, మీరు అంటే మన జీకే ఫ్యామిలీ దాబాని విజిట్ అవ్వడం, అందరు రావచ్చు.
అందరికీ నమస్కారం. GK family dhaba, Haranathapuram main road. మీరందరూ వచ్చి ఒకసారి టేస్ట్ చేసి అప్పుడు రిజల్ట్ నాకు చెప్పండి ఎలా ఉందనేది. మీ ఫీడ్బ్యాక్ మాకు ఇవ్వండి. మాది మేము చెప్పుకోవడం కాదు, మీరు చెప్తే మేము వింటాం.
Super sir, thank you sir, thank you so much.
Thank you.